మొంథా తుఫాను దృష్ట్యా జిల్లా యంత్రాంగం పూర్తి అప్రమత్తంగా ఉండాలని ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, జిల్లా మరియు ప్రాంతీయ ప్రత్యేక అధికారి ఆర్పి సిసోడియా అన్నారు.
జిల్లా పరిస్థితులపై సమీక్షించడానికి ఆదివారం గుంటూరుకు విచ్చేసిన ప్రత్యేక అధికారి ఆర్పి సిసోడియా కంట్రోల్ రూమ్ కార్యకలాపాలను తనిఖీ చేశారు. అనంతరం జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్షించారు. తీవ్ర తుఫాన్గా పరిణామం చెందుతున్న తరుణంలో పూర్తి అప్రమత్తంగా ఉండాలని, ఆహార నిల్వలు సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ ప్రతి మండలానికి ప్రత్యేక అధికారులను నియమించామన్నారు. పునరావాస కేంద్రాలను గుర్తించి సిద్ధంగా ఉంచామన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంతో సహా డివిజన్, మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశామని తెలిపారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపారు. నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ మురుగునీరు కాలువల పూడికలు తీయడం జరిగిందని చెప్పారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా రెవెన్యూ అధికారి కాజావలి, పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు కేవీవి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఓ అక్కడ ఏదైతే అక్కడ రివర్లో పంపిస్తారు.
పంపిస్తాం sir.
If the flow is heavy.
Yes sir. అంటే రివర్ ఇప్పుడైతే లేదు సార్ మనకి. ఆల్మోస్ట్ రివర్ చాలా తక్కువగా ఉంది సార్ ఇప్పుడు. River flow is only 42,000 sir today sir.
42,000.
Yes sir.
That is the outflow.
Previously so outside rain, all the drainage water from Guntur town will reach Guntur Nalla, and then it travels through Tungabhadra drain and finally it reaches to East Tungabhadra drain and Fecal water అనేది మన గుంటూరు టౌన్లో ఉంది సార్. అది that is maintain by municipality.
అదే.
మన జిల్లాలో ఉన్న ప్రాబ్లమాటిక్ బ్రిడ్జెస్, కాజ్వేస్ని గుర్తించి అక్కడ కూడా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి 24/7 అక్కడ ఉండి దాన్ని మానిటర్ చేయడానికి ప్రొసీడింగ్స్ ఇచ్చి అది కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్, ఇప్పుడు నెక్స్ట్ వన్ వీక్లో ఈడీడీ ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ని, అదేవిధంగా డిసీజ్డ్ పర్సన్స్ని కూడా గుర్తించి వారిని హాస్పిటల్స్కి షిఫ్టింగ్ చేస్తున్నాము. మనకు ఇప్పుడు జీవీఎంసీ, జిఎంసీ ఏరియాలో ఉన్న లో లయింగ్ ఏరియాస్ ఒక 12 ఏరియాస్ని గుర్తించి అక్కడ ఏ ఏ హౌసెస్ అఫెక్ట్ అవుతుంది అన్నది కూడా ఎన్యూమరేట్ చేసి తయారు చేసి ఉన్నాము. వారందరికీ కూడా రిలీఫ్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టి ఉన్నాము. అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అక్కడ ఉన్న సెమీ పర్మనెంట్, టెంపరరీ స్ట్రక్చర్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్న పీపుల్ని కూడా షిఫ్టింగ్ చేయడానికి కూడా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఈ సైక్లోన్ని ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయడానికి అన్ని డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేసి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఈ సందర్భంలో ప్రజలు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఈ నెక్స్ట్ 3 డేస్కు మీరు అత్యవసరతకు మాత్రమే బయటికి రావాలి. అదర్వైజ్ మీరు ఇంటిలోనే, because cyclone చాలా ఎక్కువ డ్యామేజ్ ఉంది అని ప్రిడిక్షన్ చేసి ఉన్నారు కాబట్టి స్కూల్స్ కూడా 3 డేస్ మనము స్కూల్స్, కాలేజెస్, అంగన్వాడీ సెంటర్స్ అన్నింటికి కూడా మనము సెలవు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఏదైతే మనము అదేవిధంగా మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే వెంటనే మనము కంట్రోల్ రూమ్ నంబర్స్ ఇచ్చి ఉన్నాము. దానికి ఏ సమస్యలైనా మీరు కాల్ చేసి చెప్పండి. త్రూ అవుట్ the 24/7 control రూమ్లో మన పీపుల్ ఉన్నారు. వారు వెంటనే మీరు ఏదైతే ఇష్యూస్ చెప్తున్నారో దాన్ని పరిష్కరిస్తాము.
మొంథా తుఫాను ప్రభావాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అధికారులు పకడ్బందీ చర్యలు చేపట్టారు.
తమ ప్రాంతాల్లో ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే అధికారుల దృష్టికి తెచ్చేందుకు కలెక్టరేట్, కార్పొరేషన్ కార్యాలయాలతో పాటు మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. గుంటూరు జిల్లా collectorate control room number 08632234014, corporation కార్యాలయం 08632345103ను సంప్రదించాలని కోరారు. అధికారుల సూచనలను ప్రజలు తప్పక పాటించాలని సూచించారు. మరోవైపు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు 3 రోజుల పాటు సెలవులు ప్రకటిస్తూ కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశాలు జారీ చేశారు.